అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
దేవుడు రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు రారాజుగా వచ్చుచున్నాడు, యేసు రాజుగా ఉన్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు ప్రభు గురించి తెలుసుకోవాలి. బైబిల్ అందరూ కూడా మూసేయండి. యేసు ప్రభుని తెలుసుకోకుండా పూజించకూడదు. వారు తెలుసుకున్నారు, పూజించారు. ఆ నక్షత్రాల గురించిన ప్రస్తావన ఎక్కడ ఉందా? లేదు. యేసు ప్రభువుని చూపించడానికి నడిచింది. ఆ నక్షత్రం చూసిన అందరికి ఏం కలిగింది? ఆనందం కలిగింది. ఇక ఆ నక్షత్రాన్ని గురించిన ప్రస్తావన ఎక్కడ కూడా లేదు. ఈ లోకమును విడిచి మనం మనమందరం కూడా ఏమైపోవాలి? ఒక రోజున వెళ్ళిపోవాలి. ఉండాలా లేదా? ఏమో ఉంటామా? ఎప్పుడైనా ఉంటామా? ఈ లోకంలో స్థిరంగా ఇక్కడే ఉంటామా? చెప్పాలి అందరూ. స్థిరంగా ఉంటానని చేతులు ఎత్తండి. నేను కూడా ఉండను, నువ్వు కూడా ఉండవు. ఒక రోజు నేమైపోతాం? ఆ మాట అనొద్దా? ఓమో చచ్చిపోమాట లేదంటారు చాలా మంది. చచ్చిపోమని ఎవరు అంటారు? అందరూ చచ్చిపోవాల్సిందే చివరికి. డబ్బును చచ్చిపోలేదు, డబ్బులు చచ్చిపోవాలి, కూటికి లేనోడు చచ్చిపోవాలి, కుబేరుడు చచ్చిపోవాలి. ఆస్తులు, ఐశ్వర్యాలు, డబ్బులు, ఈ ఈ లోక సంబంధమైన భూములు, సొమ్ములు, అందరూ అందం కలిగిన వాళ్ళు, బలం కలిగిన వాళ్ళు, చదువు కలిగిన వాళ్ళు, ఉద్యోగాలు కలిగిన వాళ్ళు.
నేను చర్చికి వెళ్ళడం ఇదే మొదటిసారి. అక్కడ ఎలా ప్రార్థన చేయాలో కూడా నాకు తెలియదండి. నేను వెళ్ళిన పది నిమిషాలకే ప్రార్థన అయితే అయిపోయింది. తర్వాత తినేసి వెళ్ళండి అని చెప్పారు. బిర్యానీ అయితే పెట్టారండి. మేమైతే కడుపు నుండి కడుపు ఇంకా తిన్నాము. నేను నా అల్లుడైతే వెళ్ళాము. ఇద్దరు తినేసి అక్కడ స్వీట్ స్నాక్స్ ఇచ్చారు. కాకపోతే అక్కడ క్రిస్మస్ ట్రీ ఉంటుందని అనుకున్నానండి, అక్కడ లేదు. ఆ చర్చ్ కట్టి మూడు సంవత్సరాలు అయితే అవుతుందండి. కొంచెం కొంచెం ఇంప్రూవ్ అయితే చేసుకుంటున్నారు. కాకపోతే నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశానండి. కడుపు నుండి అయితే తినేసి అయితే వచ్చాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
నీళ్ళు తాగు.